నమస్తే నేను సిరి ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో కొన్ని మోసాలు జరుగుతున్నాయి అవి కూడా ఏంటంటే పెద్ద పెద్ద ఘరాన మోసాలు అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి పెద్ద పెద్ద బడా హీరోలు వాటికి యాడ్స్ ఇవ్వడం వల్ల కూడా నమ్మి అందులో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు నష్టపోతున్నట్టు కూడా కొన్ని వార్తలైతే మనం చూస్తున్నాం సో వీటన్నిటికి సంబంధించి అసలు ఏంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఏం జరుగుతుంది ఏంటి ఈ బైబ్యాక్ గ్యారంటీ అని చెప్పేసి ప్రీలాంచ్ ఈవెంట్స్ అని ఏవైతే జరుగుతున్నాయో వాటి వల్ల కూడా చాలా మంది మోసపోతున్నారు అసలు వీటన్నిటి గురించి మనకి అంటే వివరించడానికి మోసపోకుండా ఉండడానికి మనకి ఈరోజు మన స్టూడియోకి వచ్చారు తనే మన రియల్ ఆక్సిజన్ ఫౌండర్స్ అండ్ సీఈఓ క్రెడిట్ స్పీకర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు చూస్తున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగంలో చాలా మంది మీరు చెప్తున్నారు చాలా వరకు మోసాలు జరగదు కానీ సరైన ఏజెంట్ని పెట్టుకున్నా కూడా మీలాంటి ఎక్స్పెక్ట్ని పెట్టుకున్నా కూడా మోసాలు అనేవి చాలా తక్కువ జరుగుతాయి అన్నారు కానీ ఒక సంస్థ మాత్రం యాడ్స్ చెప్పేసి ప్రీ లాంచ్ ముందే చేసేసి బైబ్యాక్స్ ఉన్నాయని చెప్పేసి చాలా వరకు పెద్ద పెద్ద యాడ్ షూట్స్ చేసేసరికి వాళ్ళని నమ్మి ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళ పరిస్థితి చాలా ఘోరం అయిపోయింది చెల్లని చెక్కులు ఇచ్చి ఆఫీస్లో చుట్టూ తిప్పిస్తున్నారని చెప్పేసి ఏంటి సార్ అసలు ఏంటి ఏది ఈ సంస్థ ఏది అసలు ఏం రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పుడు సార్ ఖచ్చితంగా చెప్పాలి సార్ ఇక్కడ ఎందుకంటే ప్రజలు చాలా అంటే తినకుండా తాకుండా దాచి పెట్టుకున్న సొంత ఇంటి కళ్ళ కోసం ఇదంతా చేస్తున్నారు సో వాళ్ళు మోసపోవద్దు కదా సార్ మీరు మీరు ఫేస్ అయిపోతే ఎలా సార్ ఇలాంటివన్నీ చాలా బాధాకరమైన విషయం దశాబ్దాలు పనిచేస్తాం ఇది జరగడం ఇది ఇది ఒకటే కదమ్మా చాలా కంపెనీ గత పది నెలలో పది కంపెనీల దాకా మూసివేయడం జరిగింది మోసం చేయడం జరిగింది రీలయన్స్ కానీ బైబ్యాక్ గ్యారెంటీ కానీ ఇంకొక ఇంకొక చూసి చేశారు ఇది నిజంగా ఎక్స్పెషల్లీ రిటైర్డ్ అయిన పీపుల్ గ్రాచ్యుటీ పిఎఫ్ వచ్చిన డబ్బులతో కొనుక్కుంటారు అయితే ఇన్వెస్టర్ కూతురు పెళ్లి కోసం ఇలాంటి పర్పస్లు కొనుక్కుంటారు కావడం వన్ ఆఫ్ ది బ్రాండెడ్ కంపెనీ మనం మాట్లాడుకుంటుంది ఆ బ్రాండెడ్ కంపెనీకి బ్రాండెడ్ బ్రాండ్ అంబాసిడర్ కూడా మంచి టాప్ లెవెల్లో ఉన్నారు పేర్ల చెప్పడం మంచి పేరున్న చూస్తే అర్థమైపోద్ది గత ఇంత ముందు ఇచ్చిన వాళ్ళు ఎవరనేది అయితే ఇక్కడ రెండు మూడు అంశాలు మాట్లాడుకోవాలి నెంబర్ వన్ నేను ఎప్పుడూ చెప్తాను లంచం తీసుకోవడం కంట లంచం ఇచ్చేవాడు తప్పు ఇక్కడ బిల్డర్ మోసం చేస్తాడని తెలుసు కూడా మనం గుడ్డిగా నమ్మడం కరెక్ట్ కాదు ఇలా ఎలా తెలుస్తుంది సార్ బిల్డర్ మోసం చేస్తాడు అని ముందే తెలియదు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలమ్మా ఇప్పుడు పెళ్లి చూపులకే నేను చెప్తాను ఇప్పుడు పెళ్లికి ఎన్ని వెరిఫికేషన్ చేస్తాం మీకు అబ్బాయిని మీ నాన్నగారి అయితే జస్ట్ లైక్ ఎవరు కనిపించాడు తాలి కట్టమంటుంది కదా ఈ విల్ డూ సమ్ గ్రౌండ్ వర్క్ ఎవరు ఈ కుర్రోడ్ ఏ బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుండి వచ్చాడు ఏమో జాయిన్ చేస్తాడు ఏం అలవాట్లు అని చెక్ చేస్తారు అదేవిధంగా బిల్డర్ దగ్గర కూడా కొన్ని పాయింట్లు చెక్ చేయాలి వాళ్ళ విజన్ ఏంటి వాళ్ళు మాట్లాడుతున్న తీరేంటి వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉంది కొంతమంది కావాలని చీట్ చేద్దామని మొదలు పెడతారు కొంతమంది తెలుసుకోకుండా వాళ్ళు ఇరుకొని మనం చీట్ చేస్తారు రెండు ముళ్ళు వచ్చి అరిటాక్ అరిటాక్ వచ్చి ముళ్ళు లాస్ అవ్వరుటాక్కి ఆయన ఇంటెన్షన్ చేసినా అన్ ఇంటెన్షన్ చేసినా లాస్ ఎవరికి బయరికి ఇన్వెస్టర్కి నష్టపోతాడు కాబట్టి ఆర్థికంగా అది సో ఇక్కడ ఏమవుతుందంటే బైబ్యాక్ అనేది మనకి అత్యవసర పోతున్నాను బైయర్స్ ఇన్వెస్టర్స్ కూడా చాలామంది ఓకే చేయకొచ్చు ఎగ్రీ కాకపోవచ్చు ఏంటంటే ఎస్బీఐ అనే బ్యాంక్ పెద్ద బ్యాంక్ అని ఇండియాలో దాని మించి ఆర్బీఐ తర్వాత లేదు చిన్న చిన్న బ్యాంక్ ఎస్బీఐ అనేది సెవెన్ సెవెన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది ఇంట్రెస్ట్ సంవత్సరానికి అంటే డబల్వాలంటే ఎన్ని సంవత్సరాలు పెట్టాలేమో ఆల్మోస్ట్ పన్నెండు పదకొండు సంవత్సరాలు పట్టాలి అలాంటిది వన్ అండ్ హాఫ్ ఇయర్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తారంటే ఎందుకు నమ్ముతున్నాం మనం నమ్మకూడదు కదా ఏ ఏ బేసిస్ ఇస్తాడైనా ఇప్పుడు వాళ్ళు బిజినెస్ చేసి సంపాదిస్తే మనకి పంచుతారు వాళ్ళు సంపాదించకపోతే దాదాపు నూట ముప్పై లక్షల నుండి నూట యాభై అంటే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్ టూ క్రోర్ దాకా రెండు వందల పైన ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేశారు అంటే రెండు కోట్లు పెడితే ట్వంటీ ఫైవ్ లాక్స్ వన్ ఇయర్ లోయర్ టూ ఇయర్ ఎట్లా అవకదవకలు జరిగినాయి ఇంటెన్షన్ కరెక్ట్ ఉండొచ్చు తెలియదు మనకి ఇంకోటి అన్నావు నువ్వు బ్రాండ్ అంబాసిడర్ పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నారని వాళ్ళని చూస్తే తప్పమ్మా వాళ్ళు కొనమని వాళ్ళ అడ్వర్టైజెస్ నీకు వచ్చి నేను కొనమని చెప్పారు వాళ్ళు చెప్పలేదు కదా నువ్వు కొనే ముందు నువ్వు చెక్చువ్వు ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ ఆయన వచ్చి ఆయన ఏ డైలాగ్ చెప్పాలో చెప్పి వెళ్ళిపోతారు జనరల్గా అయితే చూసుకోవాలి బట్ వాళ్ళు మీరు రెస్పాన్సిబుల్ చేయలేరు ఎందుకంటే ఆయన ఆయన ఇన్కమ్ కోసం ఆయన చెప్తున్నాడు అంటే అట్లా అంటే ఇక్కడ ఏంటంటే సార్ ఒక పెద్ద సంస్థ ఆ సంస్థకు ఒక పెద్ద హీరో లేకపోతే హీరోయిన్ లేకపోతే ఎవరో ఒకరు అట్లాంటి యాడ్స్ ఇచ్చినప్పుడు జనాలల్లో ఒక నమ్మకం అయితే వస్తుంది ఇంత పెద్ద ఇస్తున్నారు ఇంత పెద్ద హీరోయిన్ ఇస్తున్నారు అంటే దీని ఉంది డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఉంది ప్రతిదీ అని అనుకుంటారు కదా సార్ అంటే అది జనాలు తప్పే అంటారా మరి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే ఇచ్చినప్పుడు వీళ్ళు దేనికి పర్పస్ ఏంటి వాల్ బ్రాండింగ్ వాళ్ళు గంట రెండు గంటలో ఉండి తీసుకొని వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు వాళ్ళు కూడా మోసం చేయాలని కాదు చెక్ చేసుకుంటే ఎందుకు చెక్ చేసుకుంటే అది డిఫరెంట్ మ్యాటర్ చెక్ చేయాల్సిన బాధ్యత నేను ఎన్నిసార్లు ప్రతి వీడియోలో మనం చెప్పుకున్న వంద వీడియోల పైన మాట్లాడా ప్రతి వీడియోలో గో త్రూ ఏ ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్ మీట్ ది బిల్డర్ అండర్స్టాండ్ దిస్ విజన్ లీగల్ ఒపీనియన్ ఈసీ లింక్ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ పర్మిట్ చూసుకోమన్నావు కదా అవి ఏవి లేకుండా వెళ్తే ఎవరు ఇబ్బంది పడతారు మనం బ్రాండ్ అంబర్స్ని వెళ్ళి డైరెక్ట్గా అడగలేవు వాళ్ళు సైన్ చేసిన వాళ్ళు కాదు కదా సైన్ చేసిన ఎవరు ఏం పేపర్లు ఇస్తున్నారు సేల్ అగ్రిమెంట్లు ఏమి ఇస్తున్నారు అది ఎలాగిస్తారు వాళ్ళు బిజినెస్ మోడల్ ఏంటి అలా అంతమంది ఎంతమంది కస్టమర్ క్లియర్ చేశారు అట్లా ఇప్పుడు పొటెన్షియల్ బ్యాంక్ అన్నట్టు ఉండేది ఇప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ బ్యాంక్ అది ఎయిటీ ఇయర్స్ ఎనభై సంవత్సరాలు బ్యాంక్ ఎత్తేస్తాం అనుకున్నారా మరి ఏం చేశాడు నెలకి త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తాన్నాడు నెలకి అంటే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పర్ వన్ ఇయర్ అందరూ పొలోమని పెట్టారు కరెక్ట్ చేశాక ఆరే దీపంకి వెలిగి ఎక్కువ అర్థం అర్థదా ఏమన్నాను ఆరే దీపానికి వెలుగు ఎక్కువ అంతే కదా అరవై మంది సో ఇట్స్అన్ ఇండికేషన్ సో మీరు చూసుకోవాలి బయ్యర్గా మన జాబ్ మనం చేయాలి వాళ్ళు ఎవరైనా ఉండని లెట్ దెమ్ పుట్ ఎక్స్ వై జెడ్ బట్ బ్రాండింగ్ పెట్టిన తర్వాత కొంటారు అనుకోవడం అవేర్నెస్ క్రియేట్ చేస్తారు కొనడం వేరు అవేర్నెస్ వేరు సార్ ఇప్పుడు ఏదైతే ఈ సంస్థ ఉందో అంటే సువర్ణ భూమి సంస్థ ఏదైతే ఉందో ఇప్పుడు దీంట్లో అయితే చాలా మంది మోసపోయారు దాదాపు చాలా మంది పెద్ద సంఖ్యలోనే ఉన్నారు కంప్లైంట్ చేస్తే అది కూడా మళ్ళీ బదిలీ చేశారు ఆ ఎంక్వైరీ ముమ్మరం చేశారు ఇప్పుడు ఇవన్నీ ఏమైనా ఫైనల్ రిజల్ట్స్ ఏమొస్తాయని చూడాలమ్మా ఎంక్వైరీ మొదటి వారులో ఆడా రెండో వారం ఉండదు రెండో వారు మూడో వారం ఉండదు నిజంగా పట్టుకుని ఒకరు పనిష్ చేస్తే మీరు రెండో బిల్డర్కి ధైర్యం చేయడు అర్థం ఇదా మన పనిష్మెంట్స్ ఆర్ మేనేజబుల్ ఎవరైనా కానీ ఆ మేనేజింగ్ తీస్తే పబ్లిక్ విల్ సుఖపడతారు ఎంత సాహిత్యాన్ని పద్దెనిమిది వందల కోట్లు చేశారు సో ఇది ఏంటంటే వాళ్ళు వీళ్ళు బ్లేమ్ చేయకుండా మన జాగ్రత్త మనం తీసుకోవడం మంచిది మన చెక్కింగ్ ఎంతకైనా ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో అక్కడ చీటింగ్ ఉంటుంది జనరల్గా ఎక్కడైతే డిస్కౌంట్ ఉందో అక్కడ అంటే గా కూడా డిస్కౌంట్ అనేది ఏమి ఉండదా సార్ ఉండదంట మీరు ఇప్పుడు మార్కెట్ రేట్ చూసుకోవాలి దాని చాలా అనాలిసిస్ చేయాలి అది బయలు తెలియదు అండి ఏం చేయాలి కొన్ని మాకు తెలుసు మీకు తెలియదు కదా డూ గ్రౌండ్స్ గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్ళి చూడాలి అసలు ఎన్ని రోజులు కొట్టినట్టు ఎంతమందికి ఇచ్చాడు విజన్ ఏంటి పాత వాళ్ళు కొన్ని వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఏమంటున్నారు వెబ్సైట్లో ఏముంది మార్కెట్ పర్మిషన్ ఇవన్నీ బ్రాండ్ చూసుకోవాలి కదా అన్నీ చూసుకొని చేస్తే మీ ఇవన్నీ ఏంటంటే ఫస్ట్ ఉన్నాగో త్రీ పర్సెంట్ టూ పర్సెంట్ వస్తుంది అని వెళ్ళిపోతుంది ఇవ్వలేరు చెప్పడం ఈజీయే చేయడం కష్టం సో నా సజెషన్ అంటే డోంట్ గో ఇన్ ఎమోషన్ అండ్ సెంటిమెంట్ మునిగిపోతారు టేక్ సమ్థింగ్ పాజ్ ఇవ్వండి ఒక ప్రాపర్టీ తీసుకొని తీసుకోవచ్చా లేదా ఒక పాజ్ ఇచ్చి ఆలోచించి డిసిషన్ తీసుకొని యూల్ బి చే అండ్ దేర్ ఆర్ పీపుల్ లైక్ నేనున్న నాలో చాలా మంది ఉన్నారు అప్రోచ్ దే విల్ ట్రై టు హెల్ప్ యూ అవుట్ మీకు తెలియకోవడం లేదు తెలుసుకోకపోవడం తప్పు రైట్ రైట్ సార్ రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్